ఏం గిటప్ ఏంటో అలా ఎక్స్క్యూజ్ మీ అబ్బా స్కిట్ లేదు క్యారెక్టర్ ఉంది అన్నారు రే ఎమ్మడికి క్యారెక్టర్ అన్నారు ఇక్కడికి మేకప్ ఏంట్రా దొనపోత అంటే ఏంటి

ఇక్కడ మొత్తం మెరిసిపోయి ముసలోడు కూర్చొని కూర్చున్నాడు ఆడి ముందు చీర అని కూడా లేదురా నీకు నేను చూడడానికి పండు ముసలాడు ఉంటాను కానీ పండుగ టైపు పళ్ళు రాలిపోతాయి దరిద్రుడే చీరలాగ నాకు రీరా నా పద పీ దరిద్రం కొట్టే జుట్టేంటి ఇలా తెల్లగైపోయింది మెయింటెనెన్స్ లేక మెరిసిపోయిందా ఎండ్లో తిరిగితే ఎలిసిపోయిందా అలా సీతమ్మని చూడండి ఎంత చక్కగా ఉందో రే కాదురా ఊరుకోండి అమ్మ సీతమ్మ ఎలా ఉన్నారమ్మా మాట్లాడరేమ్మా ఓ వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా నాకు మటుకు ఇచ్చారా ఏంటి వస్తే చెప్పేట్లేదు మీరేమీ మారలేదు మహారాజా కళ్ళ కింద రంగి ఏంటి మొన్న పండగరా ఏంటి లక్ష్మణ నువ్వేంటి ఇలా బలిసిపోయావు భర్త చిత్రుకున్నారా మీరేంటి బాణాలు వదిలేసి గదలు పడుతున్నారు రామ ఏంటి డ్రామా నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది ఇదిగో సామే ఆయన రావుడు కాదు భీష్ముడు ధృతరాష్ట్రుడి దుర్యోధుని దుశ్యాసుడే మీరేంటి మొత్తం రామాయణంలోకి వచ్చారు నువ్వే భారతంలోకి వచ్చావయ్యా సామే ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమా చూడటం కన్ఫ్యూజ్ అయిపోయి ఇలా వేసుకొచ్చాను అదే తెలిపండి ముందే లాగే ఆ లాగే కాద నీకేట పని పాట లేదా ఈ కోడిపినట్టు గడు మాట్లాడేంట్రా డైలాగ్ మర్చిపోయి ఉంటాడు నువ్వు అమ్మా అన్నం చెంతవా తల్లి చెప్పమ్మా అన్నికి బీట్ వచ్చినప్పుడల్లా మాకు వీటిలో ఎందుకు అలా నిలబడ్డావా కుర్చీగా లాకరా అంతవేట రే ఏరా అని చెప్పినట్టుచీదేనా అని అడుగుతా వింటే నేను దీన్ని చీర అది నా పేగలు లాగేసి లాగా ఉన్నాడు ఏ కళ్ళు కనపడలేదా నా కళ్ళు కనబడవు కదరా బాబు కనబడినట్టు చీరలు అయితే ఏట్లా అయితే కాంగుండ ఎంత చీర చిన్న వీక్నెస్ రా ఆ వీక్నెస్ తో దరిద్ర వరుస అందమైన కనిపారీసు ఇంకా సిగ్గు రాలేదు నీకు ఏంటి చీర కట్టాలన్నా అదే లాగాలన్నా కరెక్ట్ అదే అన్నావు కదా అవును కదా చీర లాగే అని చెప్పిన కరెక్ట్ గా ఎలా ఫోజు తినిచుందో లాగే లాగే ఏంటైతే దాన్ని లాగేస్తా వచ్చాను సొంత అన్న కళ్ళ ముందు చీర లాగుతావరా కళ్ళు ముందు లాగుతాను అయితే అడు తిరిగి అయితే లాగేస్తా ఎన్నా నేను చిన్నపాదేస్తాను రా అయినా మా బాబు మమ్మల్ని పెంచలే కావాలంటే అన్నండి ఆడదాన్ని మధ్యలో పెట్టుకుని ప్యాకెట్ లో పందిం కాకంటే ఏం చేద్దాం కూర్చున్నారు నువ్వు అంటే నా కళ్ళు కనబడ సార్ బ్లైండ్ ఏమని చెప్దామని ఇలాంటి అదో ఒకటి కన్నాక అసలు ఏం వేస్తుంది వంద మందిని ఎలా కన్నారా కళ్ళు ఉన్నాడు కంటే వంద పనులు ఉంటాయి సార్ కళ్ళు ఉన్నాడుకి సార్ లేడీస్ ముందు కొడతారేంటి ప్యాకలు తెచ్చినాడు ప్యాకెట్ ఆడిచ్చిన్నాడు కావాలంటే వాడి కొట్టండి మధ్యలో నన్ను కొడతారేంటి

దుశాసుడు షేర్ లాగితేమో తొంత షేర్ లాగా కప్పుతాడు అసలు భారత ఇలాగే ఉండాలి ఆ రోజు షేర్ లాగిన కొట్టినా చుట్టూ కప్పిన కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది చచ్చేవారు కాదు అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుడులా కాపాడాడు దేవుడులా కాపాడలేదు కాపాడిన వాడే దేవుడు మెసేజ్ కంగ్రాచులేషన్ ఐ వాంట్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ బుక్ మీద మర్చింది నీకు ఇష్టం లేకపోయినా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయను ఏ ఎనిమిది వేలకో కలిసేస్తాను అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈసారి వెళ్తే జీడ్పప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది అంత సంతోషపడాలి అయ్యుండదు అని ఎవడన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్ లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రారా ఇది కూడా అంతే ఈ సారి వెళ్తే జీడి పెడతారు ఒరే కండక్టర్ వీళ్ళు స్టాప్ వచ్చేస్తుంది హోల్ అని చెప్పు హోల్డ్ దిగండి సార్ ఆల్ ది బెస్ట్ సార్ బట్ ఫాలో అవుతున్నాడు ఓకేనా జాగ్రత్త లైఫ్ చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు ఇన్ని రోజులని జనకాలు తిరుగుతుంటే ఆడినే వాడిన కొట్టమంటావంటే నువ్వు ఆడదానివా రోడ్ ఇచ్చేడు వచ్చాడు ఆడా ప్లీజ్ కుట్టు కొట్టు మా ఎవరిని కొడుతున్నావో ఎందుకు కొడుతున్నావో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ ఐ వాంట్ క్వాలిటీ ఏంట్రా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి కొంటానా చెప్తే కర్ర మార్చు నేను సత్తాన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కనెక్ట్ అవుతున్నట్టు